దాచేపల్లి ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో టైఫాయిడ్ పరీక్షలు నిర్వహించే కిట్స్ ఏర్పాటు చేయాలి కౌన్సిలర్ షేక్ షరీఫ్. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం దాచేపల్లి రూరల్ మండలం దాచేపల్లి నగర పంచాయతీ సంబంధించి ప్రజలందరి తరపున గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావుకి మరియు పల్నాడు జిల్లా పార్లమెంట్ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలకి దాచేపల్లి నగర పంచాయతీ ఇండిపెండెంట్ కౌన్సిలర్ షేక్ షరీఫ్ ప్రజల తరపున ఓ విన్నపం చేస్తున్నామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన శనివారం సాయంత్రం ఐదు గంటల సందర్భంగా మండల సంబంధించి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వద్ద ఆయన మాట్లాడటం జరిగింది. సందర్భంగా షరీఫ్ మాట్లాడుతూ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో టైఫాయిడ్ పరీక్షలు నిర్వహించే పరికరాలు, కెమికల్ కిట్స్ ఏర్పాటు చేయవలసిందిగా ప్రజల తరపున కోరుతున్నామన్నారు. బయట ల్యాబుల్లో టైఫాయిడ్ పరీక్షలు నిర్వహించాలంటే సుమారు వెయ్యి రూపాయల నుండి పన్నెండు వందల వరకు ఖర్చు అవుతుందని, పేద మధ్యతరగతి వర్గాలు మీద ఆర్థిక భారం అవుతుందని, కావున సమస్య తీవ్రత దృష్ట్యా ప్రభుత్వంతో మాట్లాడి ఈ సమస్యను తీర్చవలసిందిగా మిక్కిలి ప్రార్థిస్తున్నామన్నారు. ఇప్పటికే దాచేపల్లి మండల ప్రాంతంలో అలానే మండల పరిధిలో కూడా ప్రజలందరూ కూడా సీజనల్ వ్యాధులతో బాధపడుతున్నారని ఆయన తెలియజేశారు.
పరికరాలు కానీ ఆ కెమికల్ కిట్స్ కానీ ఈ పల్నాడు ప్రాంతంలో లేవని చెప్పి అని చెప్తా ఉన్నారు. ఈ సమస్య తీవ్రతను దృష్టిలో పెట్టుకొని మీరు రాష్ట్ర ఆరోగ్య శాఖ వారితో మాట్లాడి ఈ పరికరాలని, ఈ కెమికల్ కిట్స్ని ఏర్పాటు చేయవలసిందిగా కోరుతున్నాం. ఎందుకంటే బయట ల్యాబుల్లో టైఫాయిడ్ పరీక్ష నిర్వహించాలంటే కనీసం ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది, వెయ్యి నుంచి పన్నెండు వందలు ఖర్చు అవుతుంది. మరి పేద మధ్య తరగతి వర్గాలు ప్రతి ఇంట్లో ఇద్దరు ముగ్గురికి వస్తున్నాయి కాబట్టి ఈ ఆర్థిక భారాన్ని తట్టుకోలేకపోతున్నారు. దయచేసి మీరు ఈ ప్రజలందరి పట్ల దయ ఉంచి మీరు ఈ పరికరాలని, అదేవిధంగా కెమికల్ కిట్స్ని ఏర్పాటు చేయాలని చెప్పని దాచేపల్లి మండల అర్బన్ ప్రజల తరఫున మీ అందరికీ హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాము.